అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior pulmonologist doctor T L N Swamy గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం జనరల్గా COPD అంటే ఏంటి, వాటికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో మనం తెలుసుకుందాం. Hello doctor, how are you doing today? Doctor, జనరల్గా ఈ COPD ఉన్న పేషెంట్స్లో ఎలాంటి సిమ్టమ్స్ చూస్తామంటారు?
COPD అనేది క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్. ఇది బేసికలీ లంగ్స్లో long standing exposure like smoking or pollution, అట్లాంటి అబ్నాక్షియస్ సబ్స్టాన్సెస్ ఎక్స్పోజర్ వల్ల లంగ్స్లో పర్టికులర్లీ ఎయిర్వేస్లో జరిగే లాంగ్ టర్మ్ చేంజెస్ని మనం COPD అంటాం.
Okay ఓకే
సో మనం ninety percent of the times అది స్మోకింగ్ వల్ల వస్తుంది అనుకోవచ్చు.
okay
ఈ COPD కండిషన్లో ఇది మోరార్లెస్ ఆస్తమా లాగానే ఉంటుంది.
ఓకే జనరల్గా అసలు ఆస్తమా అండ్ COPD రెండు ఒకటే అంటారా, లేకపోతే డిఫరెన్స్ ఏమైనా ఉందా?
ఆస్తమా, COPD ఒక రకంగా చెప్పాలంటే లక్షణాలను బట్టి చూస్తే ఒకే రకంగా ఉంటాయి. ఆ లోపల జరిగే మార్పులు కూడా దాదాపుగా ఒకే రకంగా ఉంటాయి. కానీ దాని మెకానిజమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
అంటే స్మోకింగ్ వల్ల వస్తుంది, ఆస్తమా అనేది అలర్జీ వల్ల వస్తుంది. కారణాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
అండ్ వాటి వల్ల జరిగే డ్యామేజ్ కూడా ఆస్తమాలో చాలా వరకు వాటిని మనం రివర్స్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే
వేరే COPD ఇవన్నీ ఇర్రివర్సిబుల్ డ్యామేజెస్ జరుగుతాయి లంగ్స్లో.
okay ఓకే
దానివల్ల మనం దాన్ని జరగకుండా ఆపడం అనేది ఇంపార్టెంట్.
ఓకే
సో వాటికి సంబంధించిన లక్షణాలకి వస్తే లంగ్స్లో పర్టికులర్లీ విండ్ పైప్స్లో జరిగే మార్పుల వల్ల అందులో ఇన్ఫ్లమేషన్ అనేది డెవలప్ అవుతుంది.
okay
inflammation అనేది కందిపోవడం. సో ఈ ఎయిర్వేస్లో విండ్ పైప్స్లో ఉండే ఆ లైనింగ్స్ అనేటివి చాలా సెన్సిటివ్గా ఉంటాయి.
okay okay
so chronic exposure వల్ల అవి దెబ్బతిని, సో దాంట్లో ఆ ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవడం వల్ల దానికి సంబంధించిన అంటే దగ్గు రావడం, కఫం ఎక్కువ తయారవడం, సో ఆ కఫం బయటికి రావడం, ఆ విండ్ పైప్స్ అనేటివి కొంచెం ష్రింక్ అవ్వడం, కుచించుకుపోయి దానివల్ల ఊపిరి లోపల తీసుకోవడంలో ఇబ్బంది, ఆ వీజింగ్ అంటారు కదా, సో అట్లాంటి ఆ గురకలు లాంటి సౌండ్స్ రావడం.
okay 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 అవునవును. ఓకే ఓకే
సో ఇవి జనరల్గా సిఓపిడిలో ఉండే లక్షణాలు.
ఓకే ఈ COPD వచ్చిన పేషెంట్స్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయంటారు?
సిఓపిడికి ట్రీట్మెంట్ కంటే prevention is important.
Okay, Prevention.
Prevention అనేది ఇప్పుడు దానికి కారణం మనం స్మోక్ అనుకున్నాము, పొల్యూషన్ అనుకున్నాము.
అవును,
సో స్మోకింగ్ మానేయడం అనేది దానికి మెయిన్ ట్రీట్మెంట్.
మెయిన్. ఓకే
సో అది మానేయడం వల్ల దానివల్ల జరిగే డ్యామేజ్ని మనం కంట్రోల్ చేస్తాము, ఇంకా పెరగకుండా అది ఆపడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే
బట్ ఆల్రెడీ జరిగిపోయిన డ్యామేజ్ వల్ల వచ్చే లక్షణాలను కూడా మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది. అంటే దానివల్ల వాళ్ళకు వచ్చిన దగ్గు కానీ ఆ ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందిని మనం కొన్ని మందుల ద్వారా, పర్టికులర్లీ ఇన్హేలర్స్ medicines ద్వారా దాన్ని కొంచెం కంట్రోల్ చేయడానికి మందులు వాడాల్సి ఉంటుంది.
okay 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 సో జనరల్గా ఈ పేషెంట్స్లో సిమ్టమ్స్ కంట్రోలే కానీ పర్మనెంట్గా ట్రీట్మెంట్ లేదంటారా?
అంటే అది జరిగిన డ్యామేజ్ లెవెల్ని బట్టి ఉంటుంది.
Okay ఓకే
ఎర్లీ స్టేజెస్లో అది కొంతవరకు దాన్ని పూర్తిగా అరికట్టవచ్చు. స్మోకింగ్ స్టాప్ చేసి మనం దానికి సంబంధించిన కొన్ని ఇన్హేలర్ మెడికేషన్ అవి వాడి బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేసి లంగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేయడం ద్వారా మెల్లిమెల్లిగా దాని నుంచి కొంతవరకు బయటపడవచ్చు.
okay okay
కానీ అది లాంగ్ స్టాండింగ్ అయ్యి ఉంటే, for example more than fifteen twenty years smoking చేసి, so అట్లాంటి పరిస్థితుల్లో ఆ డ్యామేజ్ ఇర్రివర్సిబుల్ స్టేజ్కి వెళ్ళిపోతుంది.
okay ఓకే
సో అప్పుడు మనం దాన్ని ఇంకా ఫర్దర్ ప్రోగ్రెస్ అవ్వకుండా మాత్రం ఈ స్మోకింగ్ స్టాప్ చేయడం ద్వారా కొన్ని మందులు అవి వాడడం ద్వారా కంట్రోల్ చేయవచ్చు.
okay
కానీ ఆ జరిగిపోయిన డ్యామేజ్ని పూర్తిగా రికవర్ చేయడం కష్టం.
ఓకే జనరల్గా ఇప్పుడు వింటర్ సీజన్ వస్తుంది కదా, ఈ వింటర్ సీజన్లో COPD పేషెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
వింటర్ సీజన్ అనగానే అంటే దాంట్లో మనం మెయిన్గా గమనించే విషయం ఏంటంటే వింటర్లో చలి ఎక్కువగా ఉంటుంది కనుక ఆ టెంపరేచర్స్ తగ్గడం వల్ల ఈవెన్ మన లంగ్స్లో విండ్ పైప్స్ కూడా మోర్ సెన్సిటివ్గా తయారవుతాయి.
ఓకే ఓకే
సో పర్టికులర్లీ కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే
And of course bacterial infections కూడా అది మోర్ ప్రోన్. సో అట్లాంటి పరిస్థితుల్లో మనం అంటే వీళ్ళకి పర్టికులర్లీ COPD కండిషన్ ఉన్న వాళ్ళకి, ఫర్ that matter asthma ఉన్న వాళ్ళకి ఈ దీనివల్ల అంటే ఎక్ససర్బేషన్స్ అంటారు ఏవైతే వాటి వల్ల COPD లక్షణాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే అదే ఓకే ఓకే
ఎందుకంటే అందులో ఇన్ఫ్లమేషన్ మార్పులు అనేటివి కొంచెం ఎక్కువ అవుతాయి. దానికి ముఖ్య కారణం ఎక్స్పోజర్ టు ఇన్ఫెక్షన్స్.
ఓకే
అంటే ఈ వైరస్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తగులుకోవడం వల్ల అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్లమేషన్కి ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, వైరల్ ఇన్ఫ్లమేషన్ కానివ్వండి తోడై, సో దానివల్ల వాళ్ళ లక్షణాలు ఇంకా ఎక్కువై ఆ ఎక్ససర్బేషన్స్ డెవలప్ అవుతాయి.
ఓకే okay
దానివల్ల వాళ్ళు అంటే దగ్గు ఎక్కువ అవడం, ఆయాసం ఎక్కువ అవడం, కొన్నిసార్లు అది ఇంకా తీవ్రమైన సివియర్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్కి దారితీయడం జరుగుతుంది.
okay failure. Thank you doctor, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.